అధ్యాయము అబ్రహాము కుమారుడగు కుమారుడైన అబ్రహముకు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూధాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరేసును జరాహును కనెను పెరేసు ఎస్రోమును కనెను ఎస్రోము ఆరామును కనెను ఆరాము అమ్మినాదాబును కనెను అమినాదాబును నయస్సోను కనెను నయస్మాను కనెను రాహాబునందు బోయాజును కనెను బోయాజు ఒబేదును రూతునందుబేదు రాజైన దావీదును కనెను ఊరియ భార్యగా నుండిన ఆమె దావిదు సోలమోను కనెను సోలమోను రెహబామును కనెను రెహబాము అబియాను కనెను అబియా ఆసాను కనెను ఆసా యెహోషాపాతును కనెను యహోషాపాతు యహోరా యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు ఇస్కియాను కనెను ఇస్కియా మనశ్షేను కనెను మనశ్షే ఆమోనును కనెను ఆమోను యోషియాను కనెను యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలంలో విమోష్ యోషియా యోకన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనిపోబడిన తరువాత యోకన్య షయల్తియేలును కనెను షయల్తియేలు జర బాబేలును కనెను జర బాబేలు అబీహూద్ కనెను అబిహూదు ఎలియాకీమును కనెను ఎలియాకీము ఆజోరును కనెను ఆజోరు సాధోకును కనెను సాధోకు హకీమును కనెను హాకీము ఎలిహీదును కనెను ఎలిహుద్ ఎలియాజరును కనెను ఎలియాజారు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియ భర్తైన యోసేపును కనెను ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దాబీదు వరకు తరములన్నీయు పద్నాలుగు తరములు మొదలు కొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు ఏసుక్రీస్తు జన ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనులక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొను చుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావిదు కుమారుడవైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు ఏసు అని పెట్టుదు అనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును ఆయనకు ఇమాన్యుల్ అని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగేను పేరునకు దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అన్ను పేరు పెట్టెను